మేము తీసుకోబోయే ఇల్లు అనేది సింపుల్గా ఉండాలి, పెద్ద మరీ ఓవర్ డిజైన్స్ కాకుండా సింపుల్గా నీట్గా ఉండాలి హౌస్ అనేది. అండ్ 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్, పూజ మందిర్ ఇట్లాంటివి ఉంటే సరిపోతాయి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ హౌస్ అనేది మీకు నచ్చుతుంది. ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూడబోతున్న హౌస్ అనేది 2.5 సెంట్లలో కట్టారు, అంటే 120 గజాలు అయితే వస్తుంది. ఈ వీధిలో ఇప్పుడు మనం చూస్తున్న వీధిలో టోటల్ చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. అందులో ఇది చివరికైతే ఉంది. చివరికి ఉండడం వల్ల 120 గజాలు ఇల్లు కట్టినా కూడా కార్ అయితే మాత్రం మనం బయట పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి, మీకు అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. వెస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. నేను ఇంకా డీటెయిల్స్ చెప్పే ముందు ఒకసారి కొలతలు చెప్తున్నాను చూసుకోండి. ఇది 25 అడుగులు వెడల్పు ఉంటుంది. సైట్ అనేది 44 అడుగులు పొడవైతే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. మెట్లు వచ్చేసరికి మనకి పక్కన సౌత్ వెస్ట్ కార్నర్లో తీసుకున్నారు. అండ్ ఆ బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ అయితే ఉంది ఫ్రెండ్స్. సౌత్ సైడ్ కూడా మనకి ఒక 1.5 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. మెయిన్ డోర్ అంతా కూడా కంప్లీట్ టేక్ డోర్ ఇది. ప్లానింగ్ ఇస్తాను కాబట్టి ప్లానింగ్లో క్లియర్గా చూసుకోండి. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్ మొత్తం అంతా. ఇందులో మెయిన్ మనకి ఏంటంటే విండో అనేది ఇక్కడ హాల్లో ఒకటి తీసుకున్నారు. హాల్ లుక్ కూడా చాలా బాగుంది ఒక సింగిల్ విండో ఇవ్వడం వల్ల. అండ్ టాప్లో అంతా కూడా సీలింగ్ డిజైన్ బాగా, అంటే మరీ ఓవర్గా లేదు, సింపుల్గా తీసుకున్నారు. లైట్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేశారు వాల్ పెయింటింగ్స్లో ఇక్కడ. అండ్ ఒక సింగిల్ విండో ఇచ్చారు, దానికి ఆపోజిట్గానే డోర్ అయితే ఇచ్చేసారు. మాస్టర్ బెడ్రూమ్ డోర్ ఇది. హాల్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న హాల్ అనేది 8.5 × 17 సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ అది టీవీ యూనిట్, అది ఒకసారి దాని గురించి కూడా చెప్తున్నాను చూడండి. టాప్లో మనకి స్పాట్ లైట్స్ అయితే ఇచ్చేసారు బ్లూ కలర్లోని. కింద మనకి ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం బాగుంటుంది. అండ్ లామినేట్ కూడా స్టోన్ టైప్ లుక్ లామినేట్ అయితే తీసుకున్నారు. సో లోపలికి వెళ్దాం పదండి బెడ్రూమ్లోకి, మాస్టర్ బెడ్రూమ్లోకి. గుమ్మం చూసారా, మొత్తం అంతా కూడా గ్రానైట్ ఇది, చెదలు పట్టదు అండ్ లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఈ డోర్స్ అన్ని రెడీమేడే, కాకపోతే మీకు ఇక్కడ కొంచెం కవర్తో ఉంది ఫ్రెండ్స్. ఇది అంత నీట్గా మీకు కనపడకపోవచ్చు. ఇదిగోండి, ఈ కవర్ తీసేస్తే నీట్గా అయితే కనపడుతుంటుంది. సో మెయిన్ డోర్ తీసుకుని లోపలికి అయితే వచ్చేసాము. లోపల రాగానే ఎదురుగా ఒక పెద్ద విండో కనపడుతుంది చూడండి. అండ్ ఇందులో చూసుకున్నట్లయితే కనుక లైట్ పింక్ కలర్ అయితే యూజ్ చేశారు వాల్ పెయింటింగ్స్ చూడండి. ఈ పక్కన కూడా విండో ఇచ్చేసారు. 11 × 10 7 సైజులు అయితే ఉంటుంది రూమ్ అనేది. 6x6 bed అనేది ఈజీగా పడుతుంది ఇందులోని. అండ్ అట్లాగే ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇది మొత్తం అంతా కూడా వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది ఓపెన్ బుల్ డోర్స్తో తీసుకున్నారు ఇది. సో ఎక్కడుంది హౌస్ అనేది ఏంటి అని కూడా నేను మీకు చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి శ్రీనివాస్ నగర్లో అయితే ఉంటుంది, మన కాకినాడ శ్రీనివాస్ నగర్లో అయితే ఉంటుంది. మెయిన్ సర్పవరం దగ్గరలో హౌసెస్ తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ఇది జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది సర్పవరం జంక్షన్కి. అండ్ మన కాకినాడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఒక మహా అయితే ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు, అంటే ఒక 7 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటాయి.
ఇది బాత్రూమ్, ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. సో 4 x 5.5 సైజులో తీసుకున్నారు ఈ బాత్రూమ్ అనేది. సో మనకి ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ అన్నీ కూడా మంచి మంచి కంపెనీ యూజ్ చేశారు, బ్రాండెడ్ కంపెనీవే. అండ్ ఇది వెంటిలేషన్, అది ఆ పక్కన ఇంకొక బాత్రూమ్ వస్తుంది కదా వెంటిలేషన్. కొన్ని కొన్ని చోట్ల మర్చిపోతున్నారు ఇది, ఇవి పక్కగా అయితే ఉండాలి. రెండు బాత్రూమ్లకి వెంటిలేషన్ అనేది వీళ్ళు పెట్టారు ఇక్కడ. సో టోటల్ మొత్తం అంతా కూడా పక్కా వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ వీడియోలో నేను మీకు లో బడ్జెట్లో ఇంకొక హౌస్ కూడా ఉంది, దానికి సంబంధించిన క్లిప్స్ కూడా నేను చూపిస్తాను ఈస్ట్ ఫేసింగ్లోని, పూర్తి వరకు చూడండి. సో ఇది టీవీ యూనిట్ ఆల్రెడీ చూసాం కదా. ఈ టీవీ యూనిట్ బ్యాక్ సైడే మనకి డైనింగ్ ఏరియా అయితే వచ్చేస్తుంది. 10 x 8.5 సైజులో అయితే ఉంటుంది. 2 విండోస్ అయితే సారీ 2 డోర్స్ అయితే తీసుకున్నారు. సో చూసారా ఇక్కడ ఈస్ట్ సైడ్ అయితే ఇచ్చారు. పక్కనే చిన్న లైట్ కూడా ఇచ్చేసారు చూసారా, అక్కడ పూజా మందిర్కి అది. టాప్లో అంతా కూడా సీలింగే. ఇది బెడ్రూమ్, ఇది ఇప్పుడు మనం చూస్తున్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఇప్పుడు చూడబోతుంది. సో మెయిన్ ఏంటంటే ఈ ఏరియా అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ప్రతి దానికి దేనికి మనకి సామాన్లకి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా షాపింగ్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఇట్లా దేనికన్నా కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది, సర్పవరం నియర్ బై కాబట్టి. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. ఈ రూమ్ వచ్చేసరికి 5.5 x 9 size room friends ఇది. ఇక్కడ వార్డ్రోబ్ చూసుకున్నట్లయితే కనుక ఓపెనబుల్ డోర్స్తో తీసుకున్నారు. అండ్ కింద మనకి అట్లాగే టాప్లో చూసుకున్నట్లయితే కనుక స్టోన్ టైప్ లుక్లోనే ఉంది, ఫ్లూటెడ్ ఫినిషింగ్ లామినేట్ ఇది. సో నార్మల్ ప్లెయిన్ కాదు, ఫ్లూటెడ్ టైప్ ఇది. బాత్రూమ్ సేమ్ మనం ఇందాక బాత్రూమ్ చూసాం కదా, యాజ్ it is అట్లానే ఉంటుంది. సైజ్ కూడా అంతే 4 x 5 7 సైజులో అయితే ఉంటుంది. సో అన్నీ కూడా మంచి మంచి కంపెనీ యూజ్ చేశారు ఫ్రెండ్స్, క్వాలిటీగా ఉంటుంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతా. సో వెంటిలేటర్ అది మొత్తం అంతా, గేజర్ పాయింట్స్ కూడా ఇచ్చేసారు. సో ఒకసారి నేను మీకు కిచెన్ కూడా చూపిస్తాను ఇప్పుడు నేను మీకు వెళ్ళి. హౌస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక 4-5 మెంబర్స్ ఉంటాము, మాకు మంచి హౌస్ కావాలి, కొంచెం నియర్ బై సెంటర్కి దగ్గరలో ఉండాలి, అట్లాంటి హౌస్ కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఇదైతే మీరు తీసుకోవచ్చు. డైనింగ్ ఏరియా ఈ రైట్ సైడ్ కూడా క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు. ఇందాక నేను మీకు చూపించలేదు, ఇదిగోండి ఇది క్రాకరీ యూనిట్ ఇది. సో బాగా ఇచ్చారు. టాప్లో మనకి చూడండి లోపల glass platforms, green spot lights అవ్వడం వల్ల మనకి అలా గ్రీన్ కలర్లో కనబడుతుంది అది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. 80 to 85% వరకు లోన్ కూడా మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది. అది మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది. ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అండ్ అట్లాగే ఈస్ట్ సైడ్ కూడా డోర్ అయితే ఉంది.
ఈ కిచెన్ వచ్చేసరికి 10 7 x 6 size kitchen friends ఇది. ఇప్పుడు మనం చూస్తున్న కిచెన్ వచ్చేసరికి ఎల్ షేప్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ స్టోరేజ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఎల్ షేప్లో ఇచ్చినా కూడా స్టోరేజ్ బాగుంది. అండ్ కలర్ సెలెక్షన్ కూడా బాగా చేశారు వీళ్ళు. కింద బాస్కెట్స్ ఇవి కామన్ ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చేసారు. అండ్ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు కాబట్టి మనకి చిమ్నీ కూడా పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంది ఇందులోని. స్టోరేజ్ అయితే బాగుంది కిచెన్లో కూడాని. పదండి ఒకసారి ఈస్ట్ సైడ్ అయితే చూపిస్తాను. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఈ పక్కన ఒక 6 అడుగులు అయితే వదిలేశారు ప్లేస్ అనేది. బోర్ అనేది ఎక్కడ ఇచ్చారు ఈశాన్య మూలన. నేను ఇందాక మీకు చెప్పాను కదా, లో బడ్జెట్లో కూడా ఒక హౌస్ ఉంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తానని చెప్పేసి. ఇదిగోండి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ హౌస్ అనేది ఫ్రంట్ నుంచి ఇదిగోండి, ఇది 80 గజాల్లో కట్టారు, 80 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. 1 BHK wood వర్క్తో మొత్తం అంతా కూడా మనకి ఇస్తున్నారు. G+1 approved ఇది. సో ప్రైస్ వచ్చేసరికి 42 లక్షలు చెప్తున్నారు ఈ హౌస్ ప్రైస్ అనేది. ఇది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో జస్ట్ మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ హౌస్ ఉంది చూసారు కదా, దీనికి బ్యాక్ సైడే ఉంది అది హౌస్ అనేది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఒక 1 మంత్లో రెడీ చేసేస్తారు ఆ హౌస్ అనేది. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది 120 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ వచ్చేసరికి 62 లక్షలది చెప్తున్నారు. ఇది కూడా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన విషయం మీకు ఏదన్నా కొంచెం అటు ఇటుగా అర్థమవుతుంది అనుకున్నట్లయితే కొంచెం ఒకసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ క్లియర్గా వినండి, మీకు అర్థమవుతుంది నేను ప్రైజెస్ ఏం చెప్పాను ఏంటి అని చెప్పేసి. సో అది వచ్చేసరికి 42 లక్షలు చెప్తున్నారు ఆ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు 80 గజాల్లో కట్టింది. ఈ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు వచ్చేసరికి 120 గజాల్లో కట్టారు. దీని ప్రైస్ అనేది 62 లక్షలు చెప్తున్నారు. ఏ ప్రైస్ అయినా కూడా ఇంకా తగ్గిస్తారు, మీరు మాట్లాడవచ్చు. సో హౌస్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో క్లియర్గా డీటెయిల్స్ అయితే నేను పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. 1 డే బిఫోర్ ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్లానింగ్ ఇస్తానని కదా నేను మీకు, ఒకసారి ప్లానింగ్ కూడా చూసేయండి, చూపిస్తాను. సో ప్లానింగ్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. 25 x 44 west facing planning ఇది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు చూడండి. 12 7 x 9 సైజులో కార్ పార్కింగ్ ఏరియా ఇది. మెట్లు వచ్చేసరికి సౌత్ వెస్ట్ కార్నర్లో తీసుకున్నారు. ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. రైట్ సైడ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చేసారు బెడ్రూమ్స్ రెండింటికి కూడా. అండ్ కిచెన్, డైనింగ్ ఏరియా ఇలా అన్నీ కూడా వచ్చాయి. పూజా మందిర్ ఏదైనా ఉంటే కనుక ఈశాన్య మూలనే మనం పెట్టుకోవాలి డైనింగ్ ఏరియాలోని. And out side common toilet. ఓవరాల్గా ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ అంతేకాదు, మీకు ఇంకా ఏదైనా ప్లాన్స్ కావాలి, పక్కా వాస్తు ప్రకారం ఉండాలి అండ్ మోడల్గా ఉండాలి అనుకున్నట్లయితే కనుక మీరు కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఉంది కదా, ఎవరికైనా స్థలం ఉంటే హౌస్ ప్లాన్స్ కావాలంటే ఒకసారి ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైస్కి అయితే ఇస్తాము ప్లాన్స్ కూడా. పదండి పైకి వెళ్దాము. పైన కూడా చూడండి ఒకసారి ఎట్లా ఉంది ఏంటి అని చూపిస్తాను. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఫ్రెండ్స్, మంచిగా డెవలప్ అయిపోయిన ఏరియా ఇదంతా కూడా. వాటర్ కూడా బాగుంటుంది. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే కనుక మనకి వీళ్ళు చూసుకోండి, ఇక్కడ రేకులు అయితే ఇచ్చేసారు.
అండ్ ఇది పెరగోల డిజైన్. ఇది చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 9 కాలమ్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇందులోని అన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే కనుక 9 by 12 size కాలమ్సే. ప్రిన్స్ కంపెనీది ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇస్తున్నారు. సో చూసుకున్నారు కదా, ఇదిగోండి పైప్స్ మొత్తం అంతా కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ యూజ్ చేశారు వీళ్ళు. ఫ్రంట్ రోడ్ కూడా 33 ఫీట్ రోడ్ ఇది. ఇది లేఅవుట్ కూడా మీకు లోన్ కూడా ఈజీగా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.